హలో ఫ్రెండ్స్, నా పేరు సయ్యద్ ఫర్హీన్. ఇందులో నాకు 7 to 8 years అనుభవం ఉంది. ఈ రోజు నేను పురుషులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడబోతున్నాను. పురుషులు బలహీనత, అకాల స్ఖలనం మరియు లైంగిక సమస్యల ద్వారా బాధపడుతున్నారు. వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్ని ఎవరితోని చెప్పుకోలేరు. అలా చేయడానికి చాలా సిగ్గుపడతారు. ఇది మీ శక్తిని పెంచుతుంది, మీ సమయాన్ని పెంచుతుంది, కండరాల బలహీనత దూరం చేస్తుంది, స్వప్న దోషాలను తొలగిస్తుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ మూలికలు మిశ్రమంతో తయారు చేయబడింది. దీంట్లో అశ్వగంధ, కాంచ్ బీజ్, ఆమ్లా, అకర్కర, రాజ్ సింధూర్ ఇలాంటి ప్రభావవంతమైన ఆయుర్వేద మూలికలు మరియు ఆఫ్రికన్ హబ్ మొలాండోతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో ఉన్న ప్రభావవంతమైన హబ్ మొలాండో దీన్ని ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. లివ్ ముస్టాంగ్ మీకు కావాలా అంటే స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి. లివ్ ముస్టాంగ్ని ఆర్డర్ చేసుకోండి. లివ్ ముస్టాంగ్ని ఉపయోగించండి, మీ జీవితంని మెరుగుపంచుకోండి.
నమస్కారం మిత్రులారా. మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. మళ్ళీ పుడతాయి. మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా. శక్తి తగ్గిపోతుంది. జోష్ మరియు ఉత్సాహం తగ్గిపోతూ వస్తున్నాయి. అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ములాండో ఉంది. అవును, ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక. అయితే ఇది ఏం చేస్తుంది నేను మీకు చెప్తాను చూడండి. మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ, సఫేద్ ముస్లి, కౌంచ్ బీజ్, శతావరి ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి. మరియు మొలాండో, హార్నీ గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి. అవును, ఒక బాటిల్లో మీకు 30 క్యాప్సూల్స్ లభిస్తాయి. ఇది 700 mg capsule అవుతుంది. ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండూ పెంచుతాయి. దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అవును, అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది.